I'm Shalini and నా ఆర్గనైజేషన్ పేరు వేస్ట్ కనెక్ట్ అండి. మాది డొమెస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్. మేము వేస్ట్ సెగ్రిగేషన్ అట్ సోర్స్ అనే కాన్సెప్ట్ని మేము ఇది ఎడ్యుకేట్ చేస్తున్నాం అందరికీ. ఇంట్లో జనరేట్ అయ్యే చెత్త మొత్తం కొంచెం సెగ్రిగేట్ చేస్తే అవి ఈక్వల్, ఒక్కొక్క ఐటమ్ అనేది recycle and upcycle and repurpose అవ్వబడతాయి అనమాట. సో ఆ కాన్సెప్ట్ని నేను ఎంకరేజ్ చేయడానికి అందరికీ ఈ అవేర్నెస్ జనరేషన్ ప్రోగ్రామ్ అనేది చేస్తూ ఉంటాము. స్కూల్స్లోనే, కార్పొరేట్స్లోనే, గేటెడ్ కమ్యూనిటీస్లోనే చేస్తూ ఉంటామండి. సో ఈ వేస్ట్ అంతా మీకు ఎలా సెగ్రిగేట్ చేయాలో ఆన్ the go, అదొక పెద్ద పనిలా కాకుండా రెగ్యులర్గా మామూలు మన లైఫ్ స్టైల్లోనే ఈ అలవాటు ఇన్కార్పొరేట్ ఎలా చేయాలో మేము నేర్పిస్తూ ఉంటాము. మీరు సెపరేట్ చేసిన తర్వాత కూడా ఆ డ్రై వేస్ట్ మొత్తాన్ని మేము కలెక్ట్ చేసుకొని దాంతో యూటిలిటీ ఐటమ్స్ అవి చేస్తూ ఉంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఓల్డ్ జీన్స్, మీరు ఇంకా వాడకుండా పారేయాలనుకుంటున్న జీన్స్ మీరు పారేయకుండా ఇలాంటి ఇయర్ రింగ్స్ అవి చేస్తూ ఉంటాం అనమాట. అండ్ కొన్ని కొన్ని స్టూడెంట్స్ మోడల్స్ అవి చేసేటప్పుడు కార్డ్బోర్డ్స్ అవి వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆ కార్డ్బోర్డ్స్ కటింగ్స్ అన్ని మేము ఇలా చేసి మేము రంగోలీ దియాస్ అవి చేస్తున్నాము. తర్వాత లిక్కర్ బాటిల్స్, సాస్ బాటిల్స్ ఇవన్నీ పారేస్తున్నవి పారేయకుండా మేము ఏం చేస్తామంటే చాలా ఇన్నోవేటివ్గా ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ కానీ, personal use, kitchen decorative items కానీ చేస్తూ ఉంటాం అనమాట. So ours is Waste Connect అనేది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అండి. It's a trust wherein we conduct awareness, and whatever products that we are, whatever waste that we are collecting, we are making it into products and we sell under the brand name Scrap Sale.
Myself Vishakha Singh, and I am here today at Angadi 2.0, which is an amazing expo going on. చాలా బాగుంది ఇక్కడ ఎక్స్పో. అంతా ఉమెన్ ఆంటర్ప్రినర్స్ ని బాగా ఎంకరేజ్ చేశారు అండ్ సపోర్ట్ చేసి మేమందరూ ఇక్కడ ఉన్నాం. సో నా ప్రొడక్ట్స్ వచ్చేసి ఇవన్నీ Wish Organics. Wish Organics is all about goat milk soaps. And నేను వైజాగ్ లో I'm the one of the girl who is bringing up beautiful perfume scented soaps, మొత్తం ఆర్గానిక్ గోట్ మిల్క్ తో చేసింది. అండ్ ఆల్సో నా దగ్గర టర్మరిక్ ఆయిల్ ఉంది. This is completely made by my own recipe. And hair regrowth, మనకి హెయిర్ థిన్నింగ్ అయిపోతుంది పొల్యూషన్ వల్ల, మనం హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది అని అందరు బాధపడుతున్నారు కదా. సో హెయిర్ రీగ్రోత్ ఆయిల్ అనేది అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో నేను తయారు చేశాను. అండ్ సెంటెడ్ సోప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే లగ్జరీ గిఫ్ట్ ఏమి ఇవ్వచ్చు? గోల్డ్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది కదా. So you can come and మన దగ్గర నాది గోల్డ్ సోప్ కూడా ఉంది, which is completely, you can say, 24 carat gold కాదు, బట్ గోల్డ్ సోప్ అనేది, because దీంట్లో లారియల్ బెర్రీ ఆయిల్ అని ఒక ఆయిల్ ఉంటుంది, which is the most expensive oil in the world. మీరు గూగుల్స్ కూడా చేసుకోవచ్చు నన్ను కానీ చెక్ చేయాలంటే. So you can find that oil in my soap and you can find the beautiful aroma because I use the essential oil. And మన దగ్గర బ్యూటిఫుల్ వ్యాలంటైన్స్ డే వస్తుంది కాబట్టి మన దగ్గర హార్ట్ షేప్స్, బ్లాక్ హార్ట్ అయినా ప్యూర్ గా ఉంది. సో నా ట్యాగ్ లైన్ వచ్చేసి Wish Organics, shapes with purity. Shapes with purity ఎందుకు అంటే నా సోప్స్ అనేది మొత్తం SLS and paraben free. So దీంట్లో కెమికల్స్ అనేది ఉండదు. Above 3 months old any kids కూడా మీరు వాడొచ్చు, పిల్లలు కూడా వాడొచ్చు. పిల్లల్స్కి స్పెషల్లీ టాయ్ షేప్స్ లో కూడా మన దగ్గర సోప్స్ ఉన్నాయి. బేబీ షవర్స్ కి any kind of soaps you want, we have beautiful baby soaps. ఇది చూస్తే అసలు వాడాలా ఉంచుకోవాలని అనిపిస్తుంది. ఉంచుకోవాలంటే కూడా ఉంచుకోవచ్చు. మంచి అరోమా వస్తుంది. For gift purpose also these are very beautiful products, so you can
These ఇది హోమ్ ప్రొడక్ట్స్. ఇది హోమ్ లో క్విల్టింగ్ చేసి టైలర్స్ పెట్టేసి బ్యాగ్స్ కుట్టించుతాం మేము. They're mainly cloth bags. ఇవన్నీ లైట్ వెయిట్ గా ఉంటాయి, washable and easy to carry. And speciality is US travel bag, which is weighing only 1 kg. So you save on 4-5 kgs కి మీకు సూట్ కేస్ బరువు తగ్గుతుంది దాంట్లో. మిగతా ట్రావెల్ బ్యాగ్స్ కస్టమైజ్ ఎవ్రీథింగ్, అన్ని కస్టమైజ్ చేస్తాం. కస్టమర్స్కి ఎలా కావాలా కన్వీనియన్స్ చూసుకొని వాళ్ళకి దాన్ని బట్టి కుట్టేస్తాం. అన్ని బ్యాగ్స్ మా షాప్ లో, ఇంట్లోనే షాప్, అక్కడ అవైలబుల్.
ఎక్కడ మేడం షాప్ ఎక్కడ?
సీతమ్మధార, కేఆర్ఎం కాలనీ దగ్గర.
Oxygen towers.
Oxygen hours వెనక.
నా పేరండి?
క్విల్టెడ్ ఐడియాస్ అన్ని క్విల్టింగ్ చేసింది.
ఇంటర్వ్యూ.
క్విల్టింగ్ చేసిందంటే క్లాత్ మీద ఇలా కుట్లు వేయడానికి క్విల్టింగ్ చెప్తాం.
రైట్.
So quilting.
1 year లోపు అయితే ఫ్రీగా చేస్తారు. 1 ఇయర్ తర్వాత అయితే ఛార్జ్ పే చేస్తారు.
1 ఇయర్ చార్జ్.
అది కూడా హండ్రెడ్స్లోనే ఉంటుంది.
హండ్రెడ్స్లోనే.
హండ్రెడ్స్లో రీసేల్ వాల్యూ వచ్చి మీకు బిల్ వాల్యూలో 55% వస్తుంది. మీరు ఐటమ్ తీసుకున్నా మీరు గోల్డ్లో మేకింగ్ ఛార్జ్ అయితే మీ ఐటమ్ తీసుకోవచ్చు. వేసుకున్నా కూడా మీకు అంత ఇరిటేషన్ ప్రాబ్లం ఉండదు.
మీ బ్రైడల్ కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి సార్.
అంటే ఒక్కసారి మీరు ఒక ఐటమ్ పాలిష్ చేస్తే మినిమం ఎన్ని నెలలు వస్తుంది, లేకపోతే ఎన్ని సంవత్సరాలు?
ఇయర్స్ వస్తుంది సార్. మీకు ఒక 3-4 ఇయర్స్ అయినా ఉంటుంది. ఐటమ్ పైన పర్ఫ్యూమ్స్ స్ప్రే చేయకుండా ఉంటే 3-4 ఇయర్స్ అయినా ఉంటుంది.
3-4 years gold polish. After sale తర్వాత సర్వీస్ ఇస్తారు.
సర్వీస్ ఇస్తారు.
1 ఇయర్ బిఫోర్ అయితే మాత్రం free service.
Free of cost. మీకు 1 ఇయర్ బిఫోర్ వరకు కూడా ఏం అవ్వదు. ఐటమ్ పైన పర్ఫ్యూమ్స్ స్ప్రే చేయకుండా ఉంటే ఐటమ్కి లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఇవి యూజ్ చేస్తామని డైలీ యూజ్ చేయరు కదా, ఎప్పుడు అకేషన్ వేర్కే కదా వేసుకుంటారు. సో బాగానే ఉంటుంది, లైఫ్ అనేది ఉంటుంది ఐటమ్.
మీ పేరు?
ఇక్కడ ఒక డిఫరెంట్‌గా మొత్తం ఎగ్జిబిషన్ లాగా పెట్టారు కదా!
అవునండి.
ఎలా అనిపిస్తుంది మోడల్స్ అండ్ ఎలా
Yeah! Actually I'm from Hyderabad అండి. వైజాగ్‌లో this is my first experience.
హ్మ్.
So, collection అంతా చాలా బాగుంది.
హ్మ్.
హ్యాండ్లూమ్ కలెక్షన్ యాక్చువల్లీ మన దగ్గర ఇక్కడ షాప్స్‌లో దొరకవు.
హ్మ్.
సో, హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే ఇక్కడ అన్ని స్టాల్స్‌లో అవైలబుల్ ఉంది.
హ్మ్.
బట్ నేను ఇప్పుడు ఇక్కడ వస్త్రాలో నేను పర్చేస్ చేశాను. వస్త్రాలో అయితే యూనిక్ కలెక్షన్ ఉంది. ఆ వర్క్ చేసిన విధానం కానీ, the material they have and the prices are also too good అండి.
హ్మ్. హ్మ్.
And even the way she spoke to me and the way she responded to me is also too good. And overall purchase experience అయితే చాలా గుడ్ అండి.
మీ సెలెక్టెడ్ కలెక్షన్ ఇక్కడ దొరికినట్టేనా మీకు?
యా! దొరికాయండి. యాహ్!
హ్యాపీ.
యాక్చువల్లీ నాకు హైదరాబాద్‌లో ఎప్పుడు ఎక్కువ కలెక్షన్ ఉంటది, వైజాగ్‌లో దొరకదు అనే ఫీల్ ఉండేది.
హ్మ్.
బట్ ఇక్కడ ఇప్పుడు నా ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు అనుకున్నవి అయితే ఉన్నాయి. So, I had good experience.
హ్మ్. సొంతంగా అంటే బయట నుంచి ఏమైనా తెప్పించేది ఏమైనా ఉంటదా? మీరే చేస్తారా?
డిజైనింగ్ పార్ట్ వర్క్స్కి అన్నిటికీ మేమే డిజైన్ చేస్తామండి.
Okay.
But if client insist like they వాళ్ళు ఏమైనా తెచ్చుకుంటే, వాళ్ళు చేయమంటే వీళ్ళు చేస్తాం కానీ, but we have our own designs.
ఆ!
Fabric పెయింటింగ్స్లో కానీ, వర్క్స్ కానీ, స్టిచ్చింగ్స్ కానీ అన్నిటికీ మా కలెక్షన్ మాకు ఉంది.
హ్మ్.
We have designers, we have a big collection of members also.
okay.
చాలా మంది ఉన్నారు. ట్రూప్ ఒక ఉంది స్టిచ్చింగ్స్కి, వర్క్స్కి, డిజైనింగ్కి అన్నిటి కూడా.
హ్మ్. ఓకే. అంటే ఈ డిజైన్స్ కొన్ని డిజైన్స్ వరకు అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి.
డిఫరెంట్ అండి. కొన్ని శారీస్ ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే నేను కొన్ని ఇందాక మీకు చూపించిన పిచ్వై డిజైన్స్ అని ఉన్నాయి.
హ్మ్.
అవి నేను వెళ్ళి కొన్ని కలెక్షన్, నా యూనిక్ కలెక్షన్ నేను చేయించుకున్నాను అనమాట.
ఓకే.
కొన్ని ప్రింటింగ్ అలా నేను సొంతగా డిజైన్ చేసుకుని, నేను ప్రింట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ప్రింట్ చేయించుకున్న డిజైన్స్ కూడా.
ఓకే.
సో అందుకని ఇందాక ఆవిడ మాట్లాడినట్టు ఇందాక ఒక కస్టమర్, సో ఆవిడకి చాలా అన్ని స్టాల్స్ తిరిగి మళ్ళీ వచ్చారండి ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
సో చాలా యూనిక్గా ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ కొనుక్కొని వెళ్ళారు.
ఎంత ప్రైస్‌లో అట్లా ఉంటుంది మినిమమ్?
అంటే స్టార్టింగ్ టాప్స్ 800 నుంచి ఉన్నాయండి.
హ్మ్.
లైక్ వేరే చాలా రేంజెస్ వరకు ఉన్నాయి. 25, 35 థౌసండ్స్ వరకు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఎక్కడ మేడం మీ షాప్ ఎక్కడ?
ఎంవిపి కాలనీ, ఉషోదయ జంక్షన్ దగ్గర అండి.
Okay.
Ushodaya junction, MVP colony, towards beach రోడ్కి వెళ్ళే దారిలో అండి, వస్త్ర బుటీక్.
ఆ! ఆహా!